హాయ్ అండి, good morning. Welcome back to one more my daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు మార్నింగ్ అయితే ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఆ తర్వాతకి ఇంకా స్నానాలు గినాలు అన్నీ అయితే అయిపోయాయి. ఇంకా సండే రోజు అంటే చాలు మా ఇంట్లో అయితే కూరగాయలు సరుకులు అన్నీ కూడా తెచ్చుకునే టైం అనమాట. అయితే మా వారు వెళ్ళి క్యాంటీన్కి కొన్ని సామాన్లు పిల్లలకు కావాల్సినవి, అలాగే వెజిటేబుల్, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొచ్చారనమాట. సో ఆల్రెడీ మీకు థంబ్నెయిల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదండి మా వారు ఊరు వెళ్తున్నారనేసి. ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. యాక్చువల్లీ వచ్చేసి మా వారు ఆఫీస్ పని మీద వేరే స్టేట్కి అయితే వెళ్తున్నారనమాట. సో అది కొన్ని డేస్కి మాత్రమే, ఎక్కువ రోజులైతే కాదు. ఒక్కోసారి పని ఉందనుకోండి ఎక్కువ డేస్ కూడా అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో అందుకే ఇంకా ఆయన ఊరు వెళ్ళిపోతున్నారు అనేసి నాకు కావాల్సినటువన్నీ తీసుకొచ్చారు. వెజిటేబుల్ కూడా తీసుకొస్తానంటే వద్దు, ఎప్పటికప్పుడు నేను ఫ్రెష్గా తెచ్చుకుంటాను అనేసి ఇంకా నేనైతే వెజిటేబుల్ అయితే వద్దన్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ ఇప్పుడు సీజను యాపిల్ కానీ పియర్ కానీ లేదంటే ప్లమ్ ఇవన్నీ సీజన్ కదా. సో మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. అందుకనే పియరు ఒక కిలో, యాపిల్ ఒక కిలో, అలాగే ప్లమ్ హాఫ్ కిలో అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే కూరగాయలన్నీ తీస్తూ ఉంటే మా చిట్టల్లి వాళ్ళ డాడీ ఇద్దరైతే సర్దేస్తున్నారు.
नहीं वाले लाते गंदे गलते नहीं वाले लाते गंदे गलते नहीं वाले लाते गंदे गंदे नहीं।
ఇక్కడ మా చిట్టి తల్లి ఏం చెప్తుందో మీకు అర్థమైందా? కొత్తది తెచ్చుకుంటావు ఖరాబ్ చేసేస్తావు, కొత్తది తెచ్చుకుంటావు పాడు చేసేస్తావు అనేసి వాళ్ళ డాడీకి క్లాస్ చెప్తా ఉందనమాట. సో ఇంకా నేనైతే అన్నీ ఇంకా అంటే కొత్తిమీర తెచ్చారు కదా, అదంతా మట్టి మట్టిగా ఉంటే మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. నేను ఈ పని చేస్తుంటే మా సార్ వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో ఎగ్స్ అన్నీ పెడుతున్నారనమాట. ఇంకా మాకు ఇది వచ్చేసి మొత్తము ఎయిట్ ఎయిట్ ఎగ్స్ మాత్రమే పెట్టడానికే ఉంది.
అంత పెట్టకూడదు బజ్జు, కింద పెట్టు, నువ్వు నీకు పెట్టనీకి రా.
సో అది తేడా తేడా పెట్టేసరికి మళ్ళీ నేను సర్దుకోవాల్సి వచ్చిందనమాట. మా పనులన్నీ ఎలాగుంటాయి, మా ఆయన చేస్తే మళ్ళీ నేను రిపీట్గా చేసుకోవాల్సి వస్తుంది. సో ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి.
తర్వాత ఇంట్లో కొన్ని కొన్ని సరుకులు కావాలని తీసుకొచ్చినారు. ఇంక ఈరోజు సండే కాబట్టి ఇంకా నాన్ వెజ్ మటన్ ఒక సైడ్ అయితే కలర్ రైస్ అయితే పెట్టినాను. సో అంత ముందు అయితే ఒక నాలుగైదు రోజులు అంటే నా బర్త్డే రాకముందు అనమాట, ఒక ఫోర్ డేస్ ముందరైతే ఫుల్ ఎండలు ఉన్నాయి బాగా, అసలు ఉక్కపోత అనమాట. అరే కంటిన్యూగా మోడం ఉంది, వర్షాలు ఉన్నాయని తెగ చెప్పేదాన్ని కదా, మళ్ళీ వర్షాలు వస్తే ఎంత బాగో అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇంకొక ఫోర్ డేస్ అయితే ఫుల్ ఎండలు వచ్చింది. మళ్ళీ నిన్న నుంచి వెదర్ కూల్ అయిపోయింది అనమాట. కొంచెం కొంచెం వర్షం పడ్డము, అసలు ఉక్కపోతే అండి తట్టుకోలేకపోయినాం అనమాట, అంత వేడి అనిపించింది. సో నిన్న నుంచి కొంచెం అదా చూడండి ఇప్పుడు క్లైమేట్ ఇప్పుడు రెండు అయింది టైము. సో నార్మల్గా అయితే ఈ టైంకల్లా ఎంత ఎండ ఉంటుందో మీకు కూడా తెలుసు కదా. అయితే ఇంక ఈరోజు అయితే ఫిష్ చేసుకుందాము అని అనుకున్నాం, కానీ ఫిష్ తెచ్చి చేసుకునేసరికి ఇంకా ఎక్కువ టైం అవుతుంది అనేసి ఇంకా లేదు. ఇప్పుడైతే రెండు అయింది. నాకు తెలిసి అందరు తిని కూడా తినేసి ఉంటారు. సో మీ మాదైతే ఈ టైంలో ఈ సండే అంటే మా ఇంట్లో లేటుగా ఏదైనా కానీ లేటే, నాష్టా లేటే, వంట లేటే, అన్నీ లేట్ లేట్గానే అవుతుంది. సో పొద్దున్నే లేచినా కూడా అంతే లేటే. సో ఫైనల్గా అయితే అన్నం అయిపోయింది.
ఇదిగోండి కూర కూడా ఇంకొక విజిల్ వచ్చేస్తే ఇంకా అయిపోతుంది అనమాట. ఇందాక మార్నింగే బట్టలు బయట వేసాను, ఇంకా వర్షం వచ్చేసరికి దన దన అన్నీ తీసేసినాను. ఏదో పెద్ద వర్షం వస్తుందేమో అనుకుంటే తీరా చూస్తే ఒక నాలుగు చినుకులు పడినాయి, ఆగిపోయింది. ఇంకా మళ్ళీ ఏదో మామూలు నాది ఫస్ట్ మళ్ళీ రొటీన్ అయిపోయింది అనమాట. బట్టలు తెచ్చి అన్నీ అయితే లోపల వేసేసాను. సో ఇంకా మా సార్ కూడా రేపు వెళ్తారు కాబట్టి ఆయనవి యూనిఫామ్స్ కొన్ని బట్టలు అన్నీ అయితే ఇంకా జర్నీ కోసం అయితే బ్యాగ్ అయితే తీసేసినామండి. యాక్చువల్లీ మేమైతే పైన పెడతామన్నమాట. ఇది అసలు బ్యాగ్ వాడము, ఒక్క బ్యాగే కింద ఉంటుంది. సో అది ఊరు వెళ్ళినప్పుడే తీసుకుంటాము. ఇంకా ఈసారి ఇంకా మా సార్ ఎప్పుడైనా ఇలా వేరే ఊర్లోకి వెళ్ళినప్పుడు సో మొత్తానికైతే ఈ బ్యాగ్ ఇప్పుడు బ్యాగ్ అంతా సెట్ చేసేసుకున్నమాట. ఎప్పుడు చూసినా కానీ మా ఆయన ఏం చేస్తాడంటే ఊరు పోయే రోజు అంటే సాయంత్రం చేద్దాంలే పొద్దునే కదా మస్తు ఉంది టైం అనేసి అనుకుంటాడు. కానీ ఆ టైంలోనే ప్రతిసారి అది ఊరు పోయినా ఈయన ఎక్కడన్నా ఊర్లోకి వెళ్ళినా కానీ ఉరుకులాట అన్నట్టు ఉంటుంది. ఈసారి మాత్రం ఆఫ్టర్నూన్ నుంచే అన్ని నిదానంగా ఏదైనా ఐరన్ చేసుకోవడం కానీ, ఎందుకంటే మాకు ఈ మధ్యకాలంలో లైట్ కూడా ఎక్కువగా తీస్తూ ఉన్నారనమాట. ఇంకా అందుకని ఈయనకి ఏమేమి కావాలో రెగ్యులర్ వేరు బట్టలు, షూస్, సాక్స్లు అనేసి ఇంకా సబ్బులు అవి ఇవి ఉంటాయి కదా, చిన్న చిన్న స్నానాలకి అవి ఇవి ఉంటాయి కాబట్టి. సో మొత్తం అయితే ఇప్పుడే అన్నీ సెట్ చేస్తున్నానండి. మళ్ళా తర్వాతకి లాస్ట్ మూమెంట్ ఏంటంటే ఏదైనా గుర్తు రాని కూడా వస్తాయి కదా, అందుకనేసి ఇంకా నేను మొత్తానికి ఈ రోజైతే సర్దుడు కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. చిన్న చిన్నగా ఒక్కొక్కటి అయితే తీసి సర్దేసుకుంటున్నారు. సో అక్కడే పడుకోవడానికి బెడ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి, కానీ దాని మీద కప్పుకోవడానికి బెడ్ కవర్లు కానీ పిల్లో కవర్స్ అన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తారు, బయట ఏవి కూడా వాడరు అనమాట. సో ఇంక ఇప్పుడు చిన్నగా అవును పాల కప్పు పెట్టాలా?
పాలకప్ప పెట్టు, ఒకటి పెట్టేసి.
పాల కోసము ప్లేటు, చమ్మచ్,
చాయ్ కోసం కప్పు, చాయ్ కోసం ఇది ఆరెంజ్ ఏదో ఉండాలి.
సబ్ సబ్జీ సబ్జీ దానికోసం కటోరీ వద్దా?
అవసరం లేదు కదా.
మార్నింగ్ మొక్కజొన్నలు కూడా ఉడకబెట్టాను అనమాట. లాస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ ముందు మా ఆయన తీసుకొచ్చారు. ఆ తర్వాత అక్కడక్కడ కొంచెం పార్టీస్ అవి ఉండడం బట్టి అసలు ఉడకబెట్టలేదు. ఈ రోజు తీసి ఉడకబెడదామంటే దీని పరిస్థితి ఇది అలా అయిపోయింది. రెండు మొక్కజొన్నలు ఉన్నాయి, ఇంకా అవితే ఉడకబెట్టేసాను. అది నేనే తింటున్నాను, ఎవరు తినడంలే. మా అక్కగాడు సగం తిన్నాడు, ఇంక నేను తింటున్నాను. ఇంకా విషయము, నిన్న సాటర్డే ఉంది కాబట్టి పిల్లలకి ఫోర్త్ సాటర్డే ఉందనేసి సెలవు అయితే ఇచ్చారనమాట. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు, మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా అనేసి బేల పాయసం చేసినాను. మా రాయలసీమ స్పెషల్ అండి. సో మాకు బాగా ఇష్టము. అంతకుముందు చేద్దామంటే ఇంట్లో ఈ రవ్వ లేకపోయిందనమాట, అందుకనేసి ఇంకా నేను అస్సలు చేయలేదు. ఈసారి ఊరు వెళ్ళాను కదా, ఒక నాలుగు నాలుగు కిలోల రవ్వ అయితే తీసుకొచ్చినాను.
ఇక్కడ రవ్వ దొరుకుతుంది, గోధుమ రవ్వ దొరుకుతుంది, కానీ కొంచెం లావుగా ఉంటుంది. దాన్నేమో హిందీ వాళ్ళు దలియా అంటారు. మన సైడ్ మన సైడ్ ఏమో మరి మా కర్నూలు అయితే లావు ఉప్మా అంటారు, కొంతమంది గోధుమ రవ్వ అంటారు, కొంతమంది దొడ్డ ఉప్మా అంటారు, ఒక్కొక్కరు ఒకరు. కానీ మేమైతే లావు ఉప్మా అంటాము. సరే ఇంకా అన్నం తిన్ నిన్న తిన్నాము, ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇంకా అన్నం తిన్నాక తింటా అన్నారు కాబట్టి ఇంకా అన్నం ఎలాగో అయిపోయింది. ఇది కూడా కొంచెం బాగా కొంచెం హీట్, వాతావరణం కూడా కొంచెం కూల్గా ఉంది. వేడి వేడిగా అప్పటికప్పుడు తింటేనే బాగుంటుంది కదా. యూనిఫామ్స్ ఒక సైడ్, ఇవన్నీ రెగ్యులర్ వేర్ అనమాట. పీటీ కానీ అలా వేసుకోవడానికి అన్ని రెగ్యులర్ వేర్ బట్టలు ఇవన్నీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి యూనిఫామ్స్ అవి తగిలించుకోవడానికి హ్యాంగర్స్ కూడా కావాలి కాబట్టి హ్యాంగర్స్ కూడా పెట్టేసినాను. ఇంకా సాక్సులు, దిండు అనమాట. ఇది రెగ్యులర్గా యూస్ చేస్తారు కాబట్టి ఈ ఇవిను. నెక్స్ట్ వచ్చేసి జస్ట్ దీంట్లో ఫేస్ వాష్, ఇంకా అలాగే షాంపూ అవి ఉన్నాయి కాబట్టి రెగ్యులర్ వేర్వి ఇక్కడ. ఇంకా ఇవి వచ్చేసి దిండు అనమాట. నార్మల్ మనము ఊపుతాం కదా, గాలి ఊపే దిండు అనమాట ఇది. సో ఇది జర్నీలకు కానీ ఇట్లా ఎక్కడికైనా పోయినప్పుడు బాగుంటుంది అనేసి ఇది లా ఎప్పుడో తీసుకునేది, ఇలాంటప్పుడు మాకు యూజ్ అవుతూ ఉంటుంది. ఇంకా డైలీ వేర్ కోసం అంటే వాష్రూమ్కి అలా వెళ్ళడానికి స్లిప్పర్స్ అనమాట. ఇంకా మా చిటితల్లి చూడండి, ఎక్కడికైనా బయటికి పోతాడు అనేసి షూ నిన్ననే వాష్ చేసి పెట్టినాను. మా మేడం గారు, మా అమ్మ నేను ఇప్పుడు స్పోర్ట్స్ పోతున్నా అని ఈ మేడం గారు వేసుకున్నారు. దీనికి కవర్ ఇద్దునా మరి. మేము బ్యాగ్ సెట్టింగ్ చేసుకొని ఇంకా అన్నం తిని పడుకునేసరికి నాలుగు అయిందనమాట. ఇంకా నేనైతే జస్ట్ కొద్దిసేపు ముందర లేసినాను, మా సారు కూడా లేచినాడు అనమాట. మా పిల్లలైతే ఇంకా పడుకునే ఉన్నారు. జస్ట్ ఇప్పుడే నేను లేచి కాఫీ అయితే కలిపేసినాను అనమాట. ఇంకా పిల్లలకి పాలు కూడా ఒక సైడ్ మాకు కాఫీ, వెదర్ కొంచెం కూల్ ఉన్నందుకు కాఫీ, లేదంటే నార్మల్ అయితే చాయ్ చేసుకుంటాము. సో ఇంక ఇప్పుడు మా ఆయన వెళ్ళి కటింగ్ చేయించుకొని వస్తాడు. సో వెళ్ళే ముందర అన్నీ క్లియర్ చేసుకోవాలి కదా. సో అందుకని ఇంకా మా బుడ్డోని కూడా తీసుకుపోతాను అన్నాడు. నిన్న నైటే అన్నాడు, అమ్మ కటింగ్ చేపి మా నా హెయిర్ అంత పెద్దగా అయిపోయినాయి అన్నాడు. ఇంకా ఇప్పుడు పడుకున్నాడు కదా, అందుకనే వద్దులే నువ్వు చేయించుకొచ్చుకో, నేను కావాలంటే తర్వాత చేయించేస్తానులే వాడికి అనేసి అన్నాడు. సో ఇంకా ఇంకా కొంచెం బట్టలు అయితే బయట ఆరేసాను పడుకునే ముందరే. అంటే వెదర్ అంతా అంత ఎండ ఏం లేదు, నార్మల్గా ఉందన్నమాట. అయినా కానీ కొంచెం బయట వేస్తేనే బాగుంటుంది కదా అని చూడండి బట్టలు అయితే ఆరేసినాను. ఎక్కడ చూసినా కానీ జనాలు అందరూ ఎక్కడ ఎండ వస్తే బయట వేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. సో మా వారు ఒక్కరే కటింగ్ పోవాలనుకున్నారు. అంతలోపల మా బుడ్డోడు లేస్తే ఇంకా సరే అనేసి పిల్లల్ని అయితే రెడీ చేసినాను. ఇప్పుడు మెకానిక్ చేస్తున్నామట, మెకానిక్ పని మా వాడు బాగా చేస్తాడు వాళ్ళ నాన్నని చూసి చూసి. ఇంకా చిట్టి తల్లి నేను మా పాత క్వార్టర్స్ దగ్గరికి వెళ్తున్నాము, చిన్న పని ఉండి. ఇంకా వాడు అప్పతో పాటు వెళ్తావా నువ్వు?
रुको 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 रुको।
అప్పతో పాటు పోతావా? పోయి కటింగ్ చేయించుకోండా సరేనా? మా వాడికి ఎంత పిచ్చో కటింగ్ అంటే, కటింగ్ కటింగ్ అంటాడు. వెదర్ వెదర్ అయితే బాగా మబ్బులు పట్టేసినాయి, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు.
అమ్మ అమ్మ
చెప్పాను కదండి మా పాత క్వార్టర్స్ దగ్గరికి వెళ్ళి వస్తాం అనేసి. సో అక్కడ కాసేపు కూర్చొని టైం స్పెండ్ చేసి వచ్చినాము. మేము వచ్చేసరికి నైన్ థర్టీ అయిందనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ ఎలాగో మా వారిది లగేజ్ ప్యాక్ చేసినాం కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ టైంలో వచ్చి లగేజ్ సెట్ చేసుకోవడం అంటే కొంచెం ఇబ్బంది అయిపోద్ది. ఆఫ్టర్నూన్ అయితే కొంచెం సామాన్లు తినేటివి ఉంటే అవి కడిగేసాను. నెక్స్ట్ వచ్చేసి దోశ పిండి కూడా మిక్సీ పట్టేసి ఇంకా చపాతీ అయితే చేసినాను. ఇంకా మా అక్కుగాడు మా ఆయన ఇద్దరు వెళ్ళి కటింగ్ చేయించుకొచ్చుకున్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా అయితే స్నానం అయితే అయిపోయింది. ఇప్పుడే జస్ట్ ఇంకా లంచ్ సారీ డిన్నర్ అయితే పెట్టేసినాను. సో ఇంకా తినేయడమే. ఇంకా కొన్ని బట్టలు పిల్లలు రేపు యూనిఫామ్ ఉంటుంది కదా, సో అవైతే కొంచెం ప్రెస్ చేసేసాను అనమాట. సో ఇప్పటికైతే ఇంకా మధ్యాహ్నం మటన్ ఉంది కాబట్టి చపాతీ చేసినాను. ఇంకా ఈ రోజుకైతే డిన్నర్ అయితే ఇలా కానిచ్చేస్తాం. మరి డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సాయంత్రమే అనుకున్నాను తాలింపు బొరుగులు వేద్దామని, మర్చిపోయాను. తర్వాతకి ఇప్పుడు తినేసి కొంచెము అట్లనే బెడ్ సెట్టింగ్ అది చేస్తున్నప్పుడు అప్పుడు గుర్తొచ్చింది, అరే తాలింపు బొరుగులు వేయలేదు కదా అనేసి. సో ఈసారి అయితే నా తాలింపు బొరుగులు <laughs> రివర్స్ కొట్టింది. ప్రతిసారి మంచిగా క్రిస్పీగా మంచిగా వచ్చేది, ఏమైందో ఏటో కానీ బొరుగులు కూడా సైజు తగ్గిపోయిందనమాట. బాగా మన్ పొడుగ్గా ఉండే బొరుగులు సన్నగా అయిపోయినాయి. ఈసారి డిఫాల్ట్ అయిపోయింది, ఏదో మరి ఎక్కడ మిస్టేక్ చేసినానో ఏటో మొత్తానికి. సో ఇంకా ఇప్పుడైతే టెన్ థర్టీ లెవెన్ అలా అవుతుందండి, చాలా లేట్ అయిపోయింది ఈరోజు. సో మార్నింగ్ మళ్ళీ తొందరగా లేచి బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేయాలన్నమాట. సో ఈ రోజుకైతే ఇది, మళ్ళీ మార్నింగ్ అయితే కలుద్దాము. చిను అక్కు అప్పకి బాయ్ చెప్పొద్దురా అండి, మార్నింగ్ వెళ్తాడు కదా, పద స్లోగా పద,
బాయ్ అప్ప బాయ్ బాయ్.
బాయ్ కర్ దో పప్పి करके.
आ, गट्टी वाला मिलेगा यार। Thank you. बस बस बस, thank you.
ये क्या रे बदमाश बच्चे,
चलो उतरो, हो गया हो गया हो गया, thank you.
नहीं होया
प्यार प्यार हो गया, प्यार हो गया,
चलो हो गया हो गया
नहीं हो।
हो गया हो गया हो गया, चलो चलो, thank you.
बस करो सर, बस करो।
बस कर।
पा आयरन करके सो जाएंगे। चलो अभी स्कूल है ना कल,
స్కూల్ అయితే ఏం లేదు.
वाह अब्बा स्कूल है।
గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే ఫోర్ ఫోర్ ఫిఫ్టీ త్రీ అంటే నేను ఫోర్ థర్టీ కల్లా లేచినాను. అంటే కొంచెం ముందే లేచినాను అనమాట, మా వారు అలారం పెట్టుకున్నందుకు. ఆయన లేచి కొంచెం బ్యా కొంచెం పని ఉంటే చేసుకుంటున్నారు. ఇంకా నాష్టా ఏముంది, దోశనే కదా, సో తొందరగానే అయిపోతుందిలే అనేసి నేనే కొంచెం అలా పడుకోనుండి జస్ట్ ఇంక ఇప్పుడే లేచినాను. మిడ్ నైట్లో అయితే లైట్ కూడా పోయింది. సో మళ్ళీ ఇప్పుడు ఇన్ కేస్ లైట్ పోతే కష్టం కదా, ఎందుకన్నా మంచిది ఫస్ట్ చట్నీ చేసేసుకుంటే దోశ ఎంత ఈజీగా అయిపోతుంది కదా అనేసి ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. చేసేసి ఇంకా నాష్టా అయితే ప్రిపేర్ చేస్తాను. మళ్ళీ ఫైవ్ థర్టీ కల్లా మా వారు వెళ్ళాలి. సో పాలు ఒక సైడ్ అయితే పెట్టేస్తాను. మరి ఇంకా జర్నీ కోసమని ఈ కీరా కూడా నా నిన్ననే తెచ్చుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టేసినాను. ఇంకప్పుడైతే పాలు అయితే తీసుకున్నాను. మేము పడుకునేసరికి లెవెన్ థర్టీ అట్లా అయ్యింది. మా వారు పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది అనమాట. సో ఎక్కడికైనా పోదాము అదే వెళ్ళే ముందే ఇలా టైమింగ్ అనేది ఎక్కువ అయిపోతుంది. నార్మల్ టైంలో ఇంత ఉండదు. నాష్టా అయితే చేసేసినానండి. ఇదిగోండి పల్లీల చట్నీ ఒక డబ్బాకి వేసేసినాను. ఇంకా ఒక సెవెన్ ఎయిట్ దోశలు అయితే వేసినాను. ఇంకా ఈ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంక మనకి ఇంకేం లేవు పెట్టడానికి. సో మామూలుగా అయితే ఒక మూడే తింటాడు ఈయన. సో ఇద్దరు ముగ్గురు అంటే బ్యాచిలర్స్ కూడా ఉంటారు కదా. సో మన సౌత్ ఫుడ్ అంటే ఎవరు వదులుతారు, అందుకనేసే ఇంకా కొంచెం ఎక్కువనే చేసేసినాను. ఇట్లా మడత పెట్టేసి పెట్టేయడమే. ఇంకా పాలైతే ఇచ్చినాను, తాగేసినారు ఈయన. ఇదే ఇంకొక బ్యాగు నిండా లగేజ్ ఉంది. దీంట్లో కూడా ఫుడ్ అవి పెట్టేసుకోవడానికి ఎమర్జెన్సీ ఏమేం కావాలో అవి. సో రెండు బ్యాగులు తీసుకెళ్తారు. ఇప్పుడు ఫైవ్ థర్టీ అయింది. మా సార్ని రిసీవ్ చేసుకోవడానికి ఇంకో అతను వచ్చినారు. ఈయన కూడా డ్యూటీలోనే వెళ్తున్నారు. సో ఇదే అండి కారు. ఇప్పుడు డైరెక్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇప్పుడు ఫైవ్ థర్టీ అయినా కానీ కొంచెం లైటింగ్ లైటింగ్ లాగా ఉంది కదా, చిన్నగా చినుకులు కూడా పడుతున్నాయి. ఫైనల్లీ అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. మొత్తానికైతే మా వారైతే వెళ్ళిపోయారండి. ఇంకా కొన్ని రోజులే, నెలలు కాదులేండి, కొన్ని రోజులు మాత్రమే ఇంకా మేము ముగ్గురమే ఉండాల్సి వస్తుంది. సో మార్నింగ్ ఇప్పుడైతే ఇంకా ఫైవ్ థర్టీయే అయింది, లేదులేండి ఫైవ్ ఫార్టీ అయింది. సో ఇంకా పిల్లలకి రోజు స్కూల్ నార్మల్లీ ఎయిట్కి ఎయిట్ అయితే నేను ఇంకా సెవెన్ సెవెన్ థర్టీకి లేచినా కూడా అయిపోతుంది. ఎందుకంటే చట్నీ చేసి పెట్టినాను, దోశలు తె అంటే వేసి ఇవ్వడమే కదా. సో ఏం పర్వాలేదు, కొద్దిసేపు అయితే నేను కూడా రెస్ట్ చేసుకుంటాను. మళ్ళీ కలుద్దాం. మరి కాసేపు రెస్ట్ తీసుకుందాము అని అనుకున్నాను, కానీ నిద్ర పట్టలేదనమాట. సరే ఇంక ఇంట్లో ఎలాగో పని ఉంది కదా అనేసి ఇంక ఇల్లంతా సెట్ చేసేసి కసులు కొట్టేసి కొన్ని బట్టలు ఉండే హ్యాండ్ వాష్ చేసేది అవి కూడా ఉతికేసినాను. ఇంకా తర్వాత ఇంట్లో సామాన్లు పొద్దున నాష్టా చేసేటివి, నైట్ తినేటివి అవి కూడా ఉంటే అవి కూడా మొత్తం అయితే కడిగేసినాను. ఇంక ఇప్పుడు ఏం పని లేదండి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అయింది. ఇంకా ఇద్దరిని పిల్లల్ని లేపాలన్నమాట. ఇల్లంతా మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడే ఇంకా దోశ చేద్దాం అనేసి ప్యాన్ హీట్ చేస్తున్నాను.
ఇంకా పిల్లల యూనిఫాము, షూ, ట స్నానానికి టవాలు, వాళ్ళ వాటర్ బాటిల్, లంచ్ బాక్స్ అన్నీ రెడీగా పెట్టినాను అనమాట. జస్ట్ ఇప్పుడు నాష్టా చేస్తున్నాను. సో ఇంక ఇది చేసేసిన తర్వాతకి పిల్లల్ని లేపుతాను. ఇంకా వెంటనే అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే దోశ చేసేస్తాను. మా పిల్లల్ని అయితే ఇంకా స్నానం అయిపోయింది, తినడము, యూనిఫామ్ వేసుకోవడం అంతా అయితే అయిపోయింది. సో ఇంక ఇప్పుడు టైం అయితే ఎయిట్ టెన్ అయింది, ఎయిట్ ఫిఫ్టీన్ అయిందండి. ఇంక కిందికి వెళ్ళిపోవడమే. అబ్బాయి ఆడిపోయినాడు,
అప్ప టీటీ
టీడీ, వీళ్ళకి తెలిసిన టీడీ ఒకరి డ్యూటీ. సో ఇదే అనమాట. ఇంక ఇప్పటి నుంచి మా పిల్లలు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళాల్సిందే, నా పని నాదే. ఇంకా కిందికైతే వచ్చేసినామండి. ఈరోజు దోశ చేసినాను కదా, మాకు తెలిసిన ఒక అమ్మాయి ఈ మధ్యనే పరిచయం అయిందనమాట. సో అక్కడ ఉంటే ఇచ్చేదాన్ని. సో అందుకని ఇప్పుడు ఈ వ్యాను మా అంటే మేము పాత క్వార్టర్స్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్తుంది. సో అందుకని అమ్మాయికి కాల్ చేసినాను, అంటే మార్నింగే మెసేజ్ చేసినాను, నాష్టా ఏం చేసుకోవద్దు నేను ఇచ్చి పంపిస్తాను అనేసి. సో ఎందుకంటే నార్త్ ఇండియన్కి ఇడ్లీ దోశ వాళ్ళు చా అసలు చేసుకోరు, కానీ తినడం మాత్రం బాగా ఇష్టము. అందుకనే చట్నీ ఒక ఐదు ఆరు వరకు దోశలు చేసినాను. ఇంకా మా పిల్లలు కూడా నాష్టా తినేసినారు. వెదర్ చూడండి ఎంత కూల్గా మబ్బుగా. అసలు పొద్దున మా వారు వెళ్ళే ముందరే వర్షం పడింది అనమాట లైట్గా, అదిగో భూమి అంతా తడిసేసింది. సో ఈ రోజైతే ఒక థర్టీ పర్సెంట్ వర్షం ఉందని గూగుల్ తల్లి చూపిస్తుంది. కానీ నిజమేనండి, నేను బయట ఎక్కడ చూసినా కానీ కొంచెం సరిగా గూగుల్ చెప్పదని అంటారు, కానీ నేను ఇక్కడ రాజస్థాన్కి వచ్చిన అది ఇంత పర్సంటేజ్ ఎండ ఉంటుంది, ఇంత పర్సంటేజ్ రోజు వర్షం పడుతుంది, ఇంకా వర్షం ఎన్ ఎంత పర్సంటేజ్ వర్షం పడుతుంది అనేది కూడా చూసేదాన్ని అనమాట. కరెక్ట్గా నిజంగా ఎంత పర్సెంట్ పడితే అంతనే చూపిస్తుంది. సో ఈరోజు థర్టీ పర్సెంట్ అంటే నాలుగు చునుకులు పడుతుందని అర్థం అనమాట. కొద్ది కొద్ది వాతావరణం గురించి కూడా కొంచెం కొంచెం తెలుసుకుంటున్నాను రాజస్థాన్కి వచ్చిన తర్వాత. ఇంక మా పిల్లలు కిందికి వచ్చినారంటే అస్సలు నిలబడరు అనమాట. ఎప్పుడెప్పుడు ఎవరెవరు కొట్లాడతారు, ఇద్దరు డిష్యూమ్ డిష్యూమే. ఇంకా వ్యాన్ అతను రాలేదు, ఎయిట్ ట్వంటీ అయిపోయింది. ఒక్కోసారి తొందరగా వస్తాడు, ఒక్కోసారి లేట్ అయిపోతుంది. బాయ్ చిన్ను, అక్కు బాయ్. మా పిల్లల్ని అయితే ఆటో ఎక్కిచ్చేసి వచ్చేసానండి. సో చూసారు కదా నిన్నటి నుంచి ఇలాగా నా అంటే మా వారి ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్తున్నారు వెళ్తున్నారు కదా. సో ఇంకా లగేజ్ ప్యాకింగ్, ఇంట్లో సరుకులు తెచ్చేసుకోవడము, ఎందుకంటే ఒక్కోసారి కొన్ని రోజులకైనా వెళ్తారు, అక్కడ పనిని బట్టి ఉండిపోవాల్సి వస్తుంది ఒక్కోసారి. అందుకనే ఎమర్జెన్సీగా ఇంట్లో అన్నీ పెట్టుకోవాలి. సో మేము ఇక్కడ నుంచి గేట్ దగ్గరికి వెళ్ళాలంటే ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. సో ఏదన్నా చిన్న చితక అయితే దొరికిపోతే, ఏదైనా కొన్ని కావాలనుకుంటే దొరకదు. సో బయటకే వెళ్ళాల్సి వస్తుంది. అందుకనే ఏమేమి కావాలో అన్నీ తెచ్చిచ్చారనమాట.
సో ఇంకా ఇప్పటి నుంచి కొన్ని రోజుల వరకు మేము ముగ్గురమే ఉండాలి. సో ఇది అండి నా వ్లాగు. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ ఇవ్వడం లేదు. ప్లీజ్ మీకు నచ్చితేనే లైక్ ఇవ్వండి. సో మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.